కొంచెం గట్టిగా చెప్దామా? గణేష్ మహారాజ్కి. స్వామి అనుగ్రహంతో, వాతావరణం అనుకూలించడంతో ఇంత మహత్తరమైన నాటకాన్ని మాకు అవకాశం ఇచ్చినటువంటి ఉత్సవ కమిటీ వారికి, అలాగే ఆవిడు కొబ్బరికాయలు అమ్ముతాడండి రాత్రి రెండప్పుడే. రాత్రి రెండు దాటితే ఈయన ఎక్కడా ఉండడు, అక్కడికి వెళ్ళిపోతాడు. ఏ నాటకంకి వెళ్ళినా రాత్రంతా ఉండేవాడు కాదు, పన్నెండు అయిన తర్వాత వెళ్ళిపోయేవాడు. ఈ ఒక్క నాట ఈ వేషం వేసిన తర్వాతే రాత్రంతా ఉంటున్నాడు. కొన్ని గోకేమనుకోండి డబ్బులు ఇస్తాడు, వీడిని గోకడం డబ్బులు పీకడం, వాడిని గోకడం డబ్బులు పీకడం, ఇదే బాబా. తిరునగరి శ్రీనివాసరావు గారిని విశాఖపట్నం గాజువాకలో అన్ని వేషాలు వేస్తాడు, హార్మోనియం కూడా వాయిస్తారు మహానుభావులు గురువు గారు. ఈరోజు సుబ్బిశెట్టిగా మనందరినీ నవ్వించడానికి వచ్చారు. ఒక్కసారి చప్పట్లతో స్వాగతం పలుకుదామండి. అది రండి రండి బాబు గారు, రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి, దయచేయండి. నేనేమన్నానండి, నన్ను నోరు మీమంటున్నారు?
మిమ్మల్ని కాదండి, ఎవడండి వాడు?
ఆ ద్వారం దగ్గర ఉన్నవాడేనా? వాడొక డోపరం ఉండకూడకండి.
అంటే
మా ఇంటికి వచ్చేవాడిని రంగనాయకి ఇంటికి, రంగనాయకి ఇంటికి వచ్చేవాడిని మా ఇంటికి మార్చేవాడు.
అంతేనా, ఇంకేమైనా చేస్తాడా?
అమ్మో వాడొక పెద్ద రౌడీ.
రౌడీయా? ఓరు నాయను, ఓరు దేవుడు, రౌడీ అంటున్నారు. స్ట్రాంగ్ గా కొట్టేవాడా, లైట్ గా తిట్టేవాడా?
ముందు అది ఆపేయండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది బాబు.
ఓయ్,
రౌడీ ఎందుకండి లైట్గా తిడతాడు, గట్టిగా ఎర్రగొడతాడు.
ఎంతమందిని కొట్టాడు ఏమిటి?
ఆరుగురిని కొట్టాడు.
ఆరుగురిని అప్పుడే కొట్టాడా? అప్పుడప్పుడు కొట్టాడా?
ఆరుగురిని ఒకేసారి ఎత్తించి ఎత్తించకుండా పపి వెలుగు.
నిద్రపోతున్న వల్ల, నిలబడ్డ వల్ల?
అమ్మ వీడి అనుమానాలు బంగారంగాను. బాబు నిద్రపోయే వాళ్ళని కొడితే పాపం అండి. అలా పడుకున్న రౌడీల్ని ఎత్తించి ఎత్తించకుండా పపీమని కొట్టేవాడు.
ఏమండి మాట మాట, ఈ అపాయం నుండి తప్పించుకునే ఉపాయమే లేదంటారా?
ఏమిటి చెప్పండి? శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు.
అవునవును,
ఒక పది రూపాయలు నోటు వాడి ముఖాన్ని కొట్టేయండి, పది మాసాలు మీ జోలికి రాడు.
ఇట్లా పది రూపాయల డబ్బులు వాడి మొహాన పారేస్తే పది రోజుల ప్రమాదాన్ని వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
మరే మరే
చిన్న అడ్జస్ట్మెంట్,
ఎలా చేస్తారు?
ఏమీ లేదు. తొమ్మిది రూపాయలు నరిస్తే పుచ్చుకోడా?
ఆ చూసారా ఎల్లి తెలివితేటలు బాబు. వాడు ఏమైనా అనా కానీ రౌడీ అనుకున్నారా? పదహారు నాలని కారు సైలని కచ్చి రౌడీ అండి.
అంటే కిమ్మత్తైన రౌడీ అన్నమాట.
అవునండి.
అయితే వాడు వీడు కాదండి, వీడు రిక్షావాడండి.
మరి ఎవడు వీడు? చే ఊరుకోండి, రిక్షా వాడితో మీ పోటీ వారికి తగువేమిటి?
ఏమంటే ఏం చెప్పమంటారు చెప్పండి. మా స్ట్రీట్ నుండి మీ స్ట్రీట్కి రావడానికి వారం రోజులుగా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ
అది ఇదేమిటిది అక్కడి నుంచి ఇక్కడికన్నారు ఏంటది అంటే?
స్ట్రీట్ స్ట్రీట్ ముండ్లకి ఇంగ్లీష్ రాదు. ఈ ముండ్లకే కానీ ఇంగ్లీష్ వచ్చుంటే ఇండియాని అమెరికాతో ట్రంప్కు తాకట్టు పెట్టేదండి ముండ. అదేనండి, మా వీధి నుండి మీ వీధికి రావడానికి వారం రోజులుగా వాయిదాల మీద వాయిదాలు వేసుకు
ఆగండి ఆగండి ఆగండి. కోటు వేసుకున్నంత మాత్రాన్ని మీరేమి వకీలు కాదు కదా. వాయిదాలు వేయడం ఎందుకండి, వెంటనే వచ్చేయాలి కదా.
అయ్యి చూడకుండా రావాలి కదా.
తండ్రి చాటు బిడ్డ మరి.
వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ అలా బయలుదేరి ఇలా వచ్చేనా, ఎదురుగా ఆటో వాడు కనబడ్డాడు.
అవునండి. ఓహో,
ఏమో ఆటో శ్రీహరి ఇంటికి వస్తావా అన్నాను.
ఏమన్నాడు వాడు?
ఏమంటాడు, ఇప్పుడే అక్కడి నుండి వస్తున్నాను, ఆయన అయిపోయింది అన్నాడు.
మా ఇంటికి వచ్చేవాడికి ఆయిల్ అయిపోతే ఇంకేముంటుందండి, శాంతం అయిపోతూ ఉంటుంది.
ఏమండి, ఏ మాట ఆ మాటే చెప్పుకోవాలి. ఆయిల్ అయిపోయినా పర్వాలేదు, ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు.
రండి రండి.
అదే బండే బోరుకొచ్చేద్దేమోనని.
బోరుకు వచ్చేస్తే మరి ఇంకేం చేయగలమండి. మరి మీ ప్రయాణం సంగతి ఏంటో చెప్పారు కదా.
అయినా పట్టు వదల విక్రమార్కుల్లా ఎల్బీ నగర్ సెంటర్ వరకు వచ్చానా, రిక్షావాడు తాపీగా బీడీ కాల్చుకుంటూ కూర్చున్నాడు.
వా, మీరు సిగరెట్ కాల్చారు, ఖాళీగా ఉన్నారేమో, వాడు బీడీ కాల్చుకున్నాడు. తప్పే.
అక్కడికి ఏమండి రిక్షా డ్రైవర్ గారు,
రిక్షా వాడిని గారు అన్నారట, ఎంత మర్యాదో.
అంతేకాదండి నమస్కారం అండి అని కూడా అన్నాను.
ఈట నమస్కారమే, ఏమి సంస్కారం అండి.
ఏ అనకూడదా? కాదు అనకూడదా?
నమస్కారం అని రిక్షావాడికి అంటారా? మేమైతే ఒరే రిక్షా అని పిలుచున్నాం.
కాదండి, మరి ఎలక్షన్లో ఎంత చిన్నవాడికైనా ఏమండి గారు అంటారు కదా.
మరి అది ఎలక్షను.
మరి ఎలక్షను వాడు పటాలను పది రూపాయలు అడిగాడండి.
మీరేమన్నారు?
ఏమనడానికి ఏముందండి, ఎంతైనా వ్యాపారస్తులు, బేరం ఆడుంది ఎక్కబుద్ధి కాదు.
మీరేమంటారు? వీడి బేరం అన్ని దగ్గరలో ఆడతారా?
ఏమండి చివరాఖరికి
ఎంతకు బేరం సెట్ చేశారు?
అదనమాట సంగతి. ఎంతకు బేరం ఆడదామండి, ఎంతైనా వ్యాపారస్తులం కదా, పావలా ఇస్తాను.
అవునండి.
ఇంతకీ వాడెంత అడిగాడు?
రూపాయిన్నర.
పది రూపాయలు అడిగాడు. మీరు పావలా ఇస్తామన్నారు. పది రూపాయలు ఎక్కడ, పావలా ఎక్కడ చెప్పండి?
ఏమండి పావల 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 అంటున్నారే కానీ ఆ పావల మీ పునాదుల్లో పడితేనే కదా పది రూపాయలు అయ్యేది.
పోనీ సరే బాగానే ఉంది.
ఆ చివరాఖరికి రూపాయిన్నరకు బేరం ఆడి
బేరం ఆడేసిన తర్వాత ఇంకెందుకండి తగులు?
ఆ ఎక్కిన తర్వాత కొంత దూరం తొక్కిన తర్వాత వాడు అంటాడు, ఏమండి సుబ్బారావు గారు మీరు చాలా బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగిపోతారు, అది రూపాయి ఎక్కువ ఇస్తారంటాడండి.
ఏమన్నాడు? చూడండి ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు ఏ కలర్లు చెప్పులు వేసారో చెప్పగలరా? మీరు బరువుగా ఉన్నారేమో, మీరు బరువుగా ఉన్నారేమో.
అమ్మ మొండ, నా బరువు సంగతి ఈ ముండ కట్టా తెలిసిందండి. సరేనండి, మీరు అన్నట్టు నేను బరువుగా ఉన్నానే అనుకోండి, ఆ బరువు సరువు ఎక్కక ముందు చూసుకోవాలి కానీ ఎక్కిన తర్వాత కొంత దూరం తొక్కిన తర్వాత దిగు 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 అంటే అది అయ్యే పనేనంటారా బాబు? చీకటి గోపాల్ నాయుడు గారు దిగ్గలమంటారా ఎక్కిన తర్వాత?
ఆయన ఎక్కలేడండి. మీరు ఆయన్ని అడిగారే, ఆయన ఎక్కాల్సిన బళ్ళే ఎక్కడు, ఆయన గురించి అడక్కండి. ఏమండి మీరు బరువుగా ఉన్నారేమో అన్నారు కదా, వాడు ఎంత అడిగాడు? ఒక అర్ధ రూపాయి డబ్బులు అడిగాడు. అర్ధ రూపాయి డబ్బులు వాడు ముఖాన్ని కొట్టేస్తే మీ సొమ్ము ఏం పోయింది చెప్పండి?
అవునులేండి, ఈ ముండల సొమ్మేం పోతే పోయేది మా సొమ్మే కదా. సొమ్ము అంటే నిర్లక్ష్యం లేదు కాబట్టేనండి ఈ ముండల్ని చచ్చేటప్పుడు చందాలెత్తి మరి తగలేడతారు.
వీళ్ళు గంధపు చెక్కలతోని అగరబత్తీలతో తగలెడతారు. మరి చూడండి బాబు, మనకి సొమ్ము వచ్చిందండి. ఎందుకంటే మీరు పది రూపాయల గురించి ఇంత ప్రాకులాడారు కదా. ఓ మహారాలు గడి చూతురు కానీ రండి రండి, ఆహా రండి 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 బాబు రండి.
ఓహో, ఏం ఇంప్రూవ్మెంట్, ఏం డెవలప్మెంట్ ఏమండి? ఎప్పుడు బయట నుండి చూడటమే, లోపల చూడలేదు.
లోపలండి,
ఆ లోపలదే చూడలేదు.
రండి మరి చూతురు కానీ.
ఏమండి అలా కాదండి, చాలా విశాలంగా ఉంది.
మరే అవునండి,
మండువా లోగిలు అనుకుంటారు, మీదా మాత్రం విశాలంగా ఉండాలండి, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు.
మాది ఎప్పుడు మరేమనుకున్నారు?
సరే కానీ
అమరావతి ఇక్కడే కడదాం అనుకున్నారండి.
సరే కానీ
ట్రాఫిక్ ఇబ్బందిని అక్కడ తీసుకుపోయారు.
ఓ పని చేయండి, అమరావతిని ఇక్కడే కట్టాలనుకుంటే మా గోపాలనాయుడు గారి కాంట్రాక్ట్ ఇచ్చేయండి మొత్తం.
చెప్పండి, రండి బాబు, దయచేయండి దయచేయండి.
సరే కానీ ఇంతకీ హౌస్ బిల్డింగ్ ఎవరిది?
యా ఇంకా మన ఇంటికి వచ్చిన తర్వాత ఎవరిదైనా అడుగుతాడు ఏమిటినా? మందే.
నీ అమ్మ కడుపు కాల వచ్చి ఐదు నిమిషాలు కాలేదండి, అప్పుడే మన మనాన్ని వరద కల్పించింది మొండ. ఏమిటి అయినా మీరు మన అండంలో అర్థం ఉందండి.
ఏమిటో అర్థం?
ఎంతైనా మనం మనం వ్యాపారస్తులు.
ఊరుకోండి, మీరు వ్యాపారస్తులని ఊరందరికీ తెలుసు. మేమేం వ్యాపారం చేస్తున్నాం?
కాకపోతే పనిముట్లే తేడా.
పనిముట్ల అంటే
ఏమీ లేదండి, మీ వ్యాపారానికి తలగడ కావాలి, మా వ్యాపారానికి తక్కిడి కావాలి.
అబ్బో, మరి బంగాళదుంపలు ఉల్లిపాయలు అన్నీ చూసుకోవాలని తక్కిడి కావాలండి. అలాగని మీ వ్యాపారం మా వ్యాపారం ఒకటే అంటే కుదరదండి.
అంతేకాదండి,
మీ వ్యాపారానికి మా వ్యాపారానికి చాలా తేడాలు ఉన్నాయండి.
కాదు కాదు కాదు.
ఏమనుకుంటున్నారు? మీ వ్యాపారంలో ట్యాక్సులు కట్టాలి, మేము కట్టక్కర్లేదు.
అవును,
మీ వ్యాపారంలో లాభ నష్టాలు ఉంటాయి, మా వ్యాపారంలో లాభాలే తప్ప నష్టాలు ఉండవండి.
ఏమండి?
మీరేం చేస్తారో తెలుసా?
ఆగండి ఆగండి, మీ వ్యాపారానికి ట్యాక్సులు కట్టక్కర్లేదు, ఏమి బస్ టికెట్లు కూడా తీయక్కర్లేదు,
చెప్పండి. ఫ్రీ సర్వీస్ అండి. చూడండి, మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకుంటారు, సరిపడే సరుకు ఇచ్చేస్తారు.
అవును,
డబ్బులు మా దగ్గరే ఉంటాయి, సరుకు మా దగ్గరే ఉంటుంది.
బాగా చెప్పారు, కాకపోతే అసలుతో చెప్పడం మర్చిపోయారు.
ఏమిటో
మీకు మూడే మాకు మూడే.
ఏం?